మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
స్టేజ్ దగ్గరికి మన వాళ్ళు రావాల్సిందిగా కోరుచున్నాము. బాగా జొరబడుకోండి, ఇది మన ఆత్మీయ వేదిక కాబట్టి ఎవరు ఒకరు కలవచ్చును, కూర్చోవలసిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమం మనందరిది కాబట్టి మీడియా హుషారుగా చెప్పినప్పుడు అందరూ వన్ బై వన్ వస్తే బాగుంటుంది. మొదలవుతుంది. కావున బయట ఉన్న మన ఆర్యవైశ్య మిత్రులందరూ లోపల రావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. రావాల్సిందిగా కోరుచున్నాము.
ముందుకు.
అలాగే వినయ్ కుమార్ రెడ్డి గారు కూడా
టెన్షన్ పడదు.
అనిల్, సదర్ బాబు, అనిల్, సై.
<laughs>
మీరు సెలెక్ట్ అయ్యారు. మీ మీడియా వాళ్ళు.
ముందుగా ద్వారకనాథ్ గారిని ధన్యవాదాలు చెప్పాలి. ఒకరోజు వన్ టైం అంటే ఒక్క రోజు టైంలోనే ఈ కార్యక్రమాన్ని ఒప్పుకొని మీ అందరినీ గ్యాదర్ చేయడం కానీ, మీ అందరికీ ప్రోగ్రాం పెట్టడం కానీ ఫస్ట్ వన్ డే టైంలో చేశారు కాబట్టి ముందుగా ద్వారకనాథ్ గారిని ధన్యవాదాలు చెప్పాలి. మీ అందరికీ కూడా వన్ డే నోటీస్లోనే ఈరోజు రావడం కూడా జరిగింది. దాదాపు 6 నెలల ముందర ఫస్ట్ టైం అనేది నేను కూడా ఒక గ్రూప్ని కలవడం జరిగింది. నేను కూడా కోరాను ఏంటంటే మన శ్రావణ్కి పెద్దలందరూ చెప్పి కమ్యూనిటీ, మనకి వైశ్య కమ్యూనిటీ అనేది పెద్దలందరితో మాట్లాడాలి, చాలా అవసరం. ఎందుకంటే ఈ కమ్యూనిటీ మన ఉత్త ఆత్మకూరు కాదు, మీరు ఎక్కడ దేశమైనా తీసుకోవచ్చు, ప్రపంచమైనా తీసుకోవచ్చు. చాలా ముఖ్యమైన కమ్యూనిటీ, ఒక బిజినెస్ కమ్యూనిటీ, ఒక ట్రేడింగ్ కమ్యూనిటీ. ఆ కమ్యూనిటీ ఎక్కడైనా కానీ ఏ ఊర్లో కానీ ఒక మంచి ఫ్యాబ్రిక్ అయిపోతుంది అన్నమాట. అందరూ టైం కేటాయించి రావడం అనేది చాలా కష్టం కాబట్టి ఎవరో ఇద్దరైనా పెట్టి మన ఏమేమి ముఖ్యమైన సమస్యలు ఐడెంటిఫై చేస్తామో ఆ సమస్యలు ఫాలో చేసుకోవడానికి ఉండాలి నాతో పాటు. వాళ్ళిద్దరు ఎంట పడతా ఉంటే మనం నెలకైనా కానీ 2 నెలలకైనా ఒకసారి 3 నెలలకైనా కలిసిన తర్వాత అందరూ ఈ విధంగా గ్రూప్లో ఉంటే మనకు ముఖ్యమైన సమస్యలు ఏమేమి ఉన్నాయి, ఆ సమస్యలు ఐడెంటిఫై చేసిన తర్వాత ఫాలోఅప్ చేసుకోవడానికి ఒకరిద్దరైనా పెట్టండి అని చెప్పి కోరడం జరిగింది. కానీ మీరు బిజీగా ఉన్నారు, నేను బిజీగా ఉన్నాను. ఇప్పుడు దాకా అయితే అది ఆ ఇద్దరు కోఆర్డినేటర్లు ఎవరనేది ఇంకా మీరు స్థాపించలేదు. మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆయన పెట్టిన పెట్టుబడి మళ్ళీ ఈ స్టేట్కి కాదు, 15 సంవత్సరాలు కూడా సీఎంగా కొనసాగాలని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఇక నమ్ముతున్నా.